నవరాత్రి ఎందుకు జరుపుకుంటారు? దసరా పండుగకు ఉన్న నిజమైన కథ ఏంటో మీకు తెలుసా? దుర్గమ్మ ఎలా జన్మించింది? దుర్గమ్మకి మహిషాసురుడికి తొమ్మిది రోజులు భయంకరమైన యుద్ధం జరిగింది అని మీకు తెలుసా? దుర్గమ్మ తొమ్మిది అవతారాలు ఏంటో మీకు తెలుసా? ఇవన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క దుర్గమ్మ భక్తుడు, ప్రతి ఒక్క శివుడి భక్తుడు ఈ వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. సత్యయుగంలో పాతాళ లోకాన్ని రంబు మరియు కరంబ్ అనే ఇద్దరు అన్నదమ్ములు పాలించేవారు. వాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళు అయినా కూడా వారు ఎంత ప్రయత్నించినా వారికి సంతానం అనేది అస్సలు కలగలేదు. దాంతో ఇక దేవుళ్ల మీద భారం వేద్దాము అని ఇద్దరు నిర్ణయించుకొని దేవుళ్ళకి తపస్సు చేయడం మొదలు పెడతారు. రంబు అగ్ని దేవుడిని మెప్పించడానికి ఒక అడవిలో కూర్చుని చుట్టూ అంతా అగ్నితో నింపేసి ఆ భయంకరమైన అగ్ని మధ్యలో కూర్చొని తపస్సు చేయడం మొదలు పెడతాడు. కరంబ్ అయితే ఒక నదిలోకి దిగి శరీరం అంతా నది లోపల ఉంచి తల మాత్రమే బయటికి కనపడేలా ఉంచి వరుణ దేవుడికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా వారు ఇద్దరు రోజులు కాదు, నెలలు కాదు, వందల వేల సంవత్సరాలు తపస్సు చేస్తూనే ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు ఖచ్చితంగా ఈ అసురుడు చేసే తపస్సుకి దేవుళ్ళు మెచ్చి వరం ఇస్తారు, ఆ వరాలతో ఇంద్రలోకం పైన కూడా దాడి చేస్తారు అని అనుకుని భూలోకానికి వస్తాడు. కరంబు తపస్సు చేస్తున్న చోటికి వచ్చి ఒక పెద్ద ముసలిలాగా మారిపోయి ఆ నదిలోకి దిగి కరంబు పైన దాడి చేసి చంపేస్తాడు. అతని తమ్ముడు చనిపోయాడు అని తపస్సు చేస్తున్న రంబుకి కూడా అర్థమైపోతుంది. చంపినది ఇంద్రుడు అని కూడా అర్థమైపోతుంది. తన తమ్ముడు చనిపోయాడు అని తెలిసి ధ్యానము నుండి బయటికి వచ్చి సంతానం కోసం తపస్సు చేస్తుంటే చంపుతారా అని తన కత్తిని తీసుకొని తన కడుపులోకి పొడుచుకుంటూ ఉండగా ఆ అగ్నిలో నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి అగ్నిదేవుడు వచ్చి రంబుని ఆపుతాడు. నేను నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అనగా రంబు ముందు అయితే ఒక ఆడపిల్ల సంతానంగా కావాలి అని అనుకుంటూ ఉండేవాడు. కానీ ఇంద్రుడు చేసిన పనికి కోపంతో నాకు పుట్టబోయే సంతానం ఎంత శక్తివంతుడిలా ఉండాలి అంటే అతనిని చూస్తేనే దేవతలు భయపడిపోయి వాళ్ళంతట వాళ్లే ఓటమిని ఒప్పుకోవాలి, మూడు లోకాలని పాలించే రాజులాగా కుమారుడిని పొందేలా వరం ఇవ్వండి అని కోరుకుంటాడు. సరే తదాస్తు అని, కానీ నువ్వు ఒక రాక్షసుతో కలిస్తేనే నీకు కావలసిన సంతానం కలుగుతుంది అని వరం ఇస్తాడు. అలా కొన్ని సంవత్సరాల తరువాత రంబు మహిషి అనే రాక్షసిని చూసి ప్రేమలో పడిపోతాడు. అలా వారు ఇద్దరు వివాహం కూడా చేసుకుంటారు. కానీ వీళ్ళు ఇద్దరు కలిసి ఉండడం రంబు కుటుంబానికి ఇష్టం ఉండదు, అలాగే మహిషి కుటుంబానికి కూడా ఇష్టం ఉండదు. అలా కొన్ని నెలల తర్వాత మహిషి గర్భవతి అవుతుంది. ఒకరోజు రంబు మరియు మహిషి ఒంటరిగా అడవిలో వేటకు వెళుతుండగా వీళ్ళ ఇద్దరి కుటుంబీకులు వీళ్ళ మీద దాడి చేస్తారు. మహిషిని కాపాడుకోవడం కోసం అడ్డుపడి రంబు అక్కడికక్కడే చనిపోతాడు. మహిషి వాళ్ళ నుండి తప్పించుకొని పరిగెత్తుతుంది. ఆమె వెనకాలే ఈ రాక్షసులు అందరూ చంపడానికి వెంటపడుతూ ఉంటారు. మహిషి పరిగెత్తుతూ పరిగెత్తుతూ యక్షుల రాజ్యానికి చేరుకుంటుంది. మొత్తం యక్షులకి ఆమెకు జరిగిన అన్యాయం గురించి చెబుతుంది. అది విని వారు కూడా బాధపడి మేము మిమ్మల్ని కాపాడుతాము అని వచ్చిన ప్రతి ఒక్క రాక్షసుడిని చంపేస్తారు. కానీ మహిషికి తన కళ్ళ ముందే ఎంతో ప్రేమించే తన భర్త చావుని చూడటంతో ఆమె గుండె పగిలిపోయినంత అయిపోతుంది. యక్షులు చనిపోయిన రంబు శరీరాన్ని తీసుకుని వచ్చి అన్ని కార్యాలు పూర్తి చేసి కాల్చేస్తారు. మళ్ళీ ఆమె కళ్ళ ముందే తన భర్త శరీరం కాల్చడం చూసి ఆమె తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ చితిలోనే దూకేస్తుంది. అలా ఆ మంటల్లోనే రంబు మరియు గర్భవతి అయిన మహిషి కూడా కాలిపోతారు. అలా చాలాసేపు ఆ మంటలు ఆగకుండా కాలుతూనే ఉంటాయి. యక్షులు కూడా అక్కడే ఆ మంటనే చూస్తూ ఉంటారు. అలా కొంత సమయానికి ఆ మంట నీలిరంగులోకి మారిపోతుంది. ఒక్కసారిగా ఆ మంటల్లో నుండి ఒక కాలు బయటికి వస్తుంది. తరువాత చేతులు బయటికి వస్తాయి. అలా ఆ మంటల్లో నుండి ఒక క్రూరమైన రాక్షసుడు బయటికి వస్తాడు. అతన్ని చూసి యక్షులు కూడా భయంతో వణికిపోతారు. ఆ రాక్షసుడు బయటికి రాగానే, ఓరి దేవుళ్ళారా, మీ చావు నా చేతుల్లో రాసి పెట్టింది. ఈ రోజు నుండి ప్రతిరోజు లెక్క పెట్టుకుంటూ ఉండండి. ప్రతి ఒక్కరిని ఊచకోత అంటే ఏంటో చూపిస్తాను అని అరుస్తూ గట్టి గట్టిగా అని నవ్వుతాడు. కొంత సమయానికి ఆ మంటలు ఎర్రగా రక్తం రంగులోకి మారిపోయి ఆ మంటల్లో నుండి ఎర్రగా మెరుస్తూ ఇంకొక రాక్షసుడు బయటికి వస్తాడు. అతను ఎవరో కాదు, రంబు. ఈసారి రక్తబీజుడు అనే రాక్షసుడు లాగా జన్మిస్తాడు. అలా ఆ రోజు ఆ మంటల నుండి ఇద్దరు శక్తివంతమైన రాక్షసులు పుడతారు. ఇదంతా ఆ అగ్నిదేవుడు ఇచ్చిన వరం వలన జరిగింది. రక్తబీజుడు, అన్నయ్యా పద పాతాళ లోకానికి వెళదాము అని అనగా, నువ్వు వెళ్ళు తమ్ముడు, నేను ఇంకా శక్తివంతుడులాగా మారిన తరువాతనే పాతాళ లోకానికి అడుగు పెడతాను అని చెబుతాడు. మహిషాసురుడు హిమాలయ పర్వతాన్ని ఎంతో కష్టపడి ఎక్కి పర్వతం మీద ఒక కాలు మీద నిలబడుకొని ఓం బ్రహ్మదేవా, ఓం బ్రహ్మదేవా, ఓం బ్రహ్మదేవా అని తపస్సు చేయడం మొదలు పెడతాడు. బ్రహ్మదేవుడు అతని తపస్సుకి భంగం కలిగించడానికి తుఫాను, మంచు, ఉరుములు, మెరుపులు అతని మీద ఎన్నో ప్రయత్నాలు చేసినా కట్టు కదలకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. బ్రహ్మ తపస్సుకి మెచ్చి మహిషాసురుడి ముందు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి నాయనా అని అడుగుతాడు. మహిషాసురుడు వెంటనే నాకు అమరత్వం కావాలి అని అడుగుతాడు. పిచ్చివాడా, అమరత్వం అనేది ఎవ్వరికీ ఉండదు, వేరేది ఏదైనా కోరుకో అని అనగా మహిషాసురుడు ఆలోచనలో పడిపోతాడు. నేను పిచ్చివాడినా అని అనుకుంటూ నన్ను ఏ మగవాడు చంపకూడదు అని అడగగా బ్రహ్మదేవుడు అంటే ఆడవాళ్లు నిన్ను ఏమైనా చేస్తారు అని భయం లేదా అని అనగా మహిషాసురుడు నవ్వుతూ ఒక మగవాడే నన్ను ఏమీ చేయలేనప్పుడు ఒక బలహీనురాలైన ఆడది <laughs> కేవలం ఒక ఆడది నన్ను ఏం చేస్తుంది అని నవ్వుతూ హేళన చేస్తూ అంటాడు. బ్రహ్మదేవుడు నవ్వుతూ సరే మహిషాసుర, నువ్వు కోరుకున్నది జరుగుతుంది, తదాస్తు అని అంటాడు. ఆ తరువాత మహిషాసురుడు ఇంకా చాలా దేవుళ్ళకి తపస్సు చేసి ఎన్నో ఎన్నెన్నో వరాలు అస్త్రాలు పొందుతాడు. అలా మహిషాసురుడు ఈ లోకంలోనే అత్యంత శక్తివంతుడిలాగా మారిపోతాడు. మహిషాసురుడు భూమి మీద ఉన్న రాజులను ఓడించి వాళ్ళ రాజ్యాలను కూడా పొందుతాడు. అలాగే తన తండ్రిని చంపిన రాక్షసులని అలాగే వాళ్ళ కుటుంబాలని చంపేస్తాడు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని అతని బానిసలలాగా మార్చుకుంటాడు. ఇక భూమి మీద చేసింది చాలు అని ఇంద్రలోకాన్ని సొంతం చేసుకోవాలి అని అతని సైన్యంతో ఇంద్రలోకం మీద దాడి చేస్తాడు. ఇంద్రుడు మొత్తం దేవుళ్ళందరినీ పిలిచి వారి సహాయం కోరతాడు. కానీ మహిషాసురుడు స్వర్గలోకంలో దేవుళ్ళ ముందు నడుస్తుంటే అతన్ని చూసే సగం మంది సైనికులు చనిపోతారు. అతడు వదిలే అస్త్రాలకి దేవతలు కూడా చనిపోతారు. మొత్తం దేవుళ్ళని అతను ఒక్కడే సునాయాసంగా ఓడించి స్వర్గానికి రాజులాగా మారిపోతాడు. ఇంద్రుడు అలాగే కొంతమంది దేవుళ్ళు అక్కడి నుండి తప్పించుకుని నేరుగా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగా బ్రహ్మదేవుడు నా చేతుల్లో ఏదీ లేదు, పదండి విష్ణువు దగ్గరికి అని వైకుంఠానికి వెళతారు. విష్ణువు కూడా నవ్వుతూ నేను ఒక్కడినే ఏమీ చేయలేను, మనకి ఆయన అవసరం ఉంది, పదండి భూలోకానికి అని దేవతలు అందరూ అలాగే విష్ణువు బ్రహ్మదేవుడు కైలాస పర్వతం ఎక్కడం మొదలు పెడతారు. అలా త్రిమూర్తులలో ఒకరు అయిన శివుడి దగ్గరికి వెళతారు. శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. మొత్తం దేవుళ్ళు అందరూ మహిషాసురుడు చేసే పనుల గురించి శివుడితో చెప్పగా విష్ణువు మరియు శివుడు కూర్చుని ఆలోచించి మొదటిగా మనం మహిషాసురుడిని స్వర్గలోకం నుండి తరిమి కొట్టాలి అని పథకం వేసి దేవుళ్లతో చెబుతారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే దేవుళ్ళు అందరూ స్వర్గలోకానికి వస్తారు. మహిషాసురుడు నవ్వుకుని మళ్ళీ మీరు వచ్చారా రండి అని అనుకుంటాడు. కానీ ఈసారి విష్ణువు మొత్తం సైనికుల్ని ఆదేశిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఆపకుండా అస్త్రాలు వదులుతూ ఉంటాడు. శివుడు మాత్రం ఆయన త్రిశూలంతో మొత్తం రాక్షసులని చంపుతూ ఉంటాడు. మహిషాసురుడు యుద్ధంలోకి దిగి ఇంద్రుడితో పాటు ఎంతో మంది దేవతలని ఒక్కడే సునాయాసంగా ఓడిస్తూ ఉంటాడు. అప్పుడు విష్ణువు తన గద తీసుకుని మహిషాసురుడితో యుద్ధం చేస్తాడు. విష్ణువు ఎలా యుద్ధం చేస్తున్నాడు అంటే మహిషాసురుడిని ఒక దెబ్బ కొట్టి రక్తం వచ్చే లోపే వెంటనే ఆ దెబ్బ మీదనే ఇంకొక దెబ్బ కొట్టేస్తా ఉంటాడు. అలా మహిషాసురుడిని ఒక్క క్షణం కూడా ఆపకుండా కొడుతూనే ఉండేవాడు. మహిషాసురుడు ఇక నేను చనిపోతానేమోనని తన శక్తి మొత్తం ఉపయోగించి ఒక దున్నపోతులాగా మారిపోతాడు. అలా మారిపోయి అక్కడి నుండి పారిపోతాడు. మళ్ళీ తన నిజ స్వరూపంలోకి మారిపోయి దేవతల మీద పడిపోతాడు. శివుడు, విష్ణువు, బ్రహ్మ దేవుళ్ళు అందరూ కలిసి ఈ రాక్షసుడిని చంపేస్తారు. మహిషాసురుడు గట్టి గట్టిగా నవ్వుతూ ఆయన చేతిలో ఉన్న కత్తితో తన చేతిని కోసుకుని మంత్రాలు చదవగా వెంటనే చనిపోయిన రాక్షసులందరూ మళ్లీ బ్రతికి ముందు కన్నా వంద రెట్లు ఎక్కువ శక్తివంతులులాగా మారిపోతారు. అలా దేవుళ్ళు అందరూ చంపుతూనే ఉంటారు. మహిషాసురుడు మళ్లీ అందరినీ ముందు కన్నా ఎక్కువ శక్తివంతులులాగా మారుస్తూ ఉంటాడు. విష్ణువు తన సుదర్శన చక్రం మహిషాసురుడి పైన వదులుతాడు. శివుడు తన త్రిశూలాన్ని మహిషాసురుడి పైన వదులుతాడు. కానీ మహిషాసురుడి మీద ఒక్క ఘాటు కూడా పడదు. మొత్తం దేవుళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఏమి చేయాలో వీళ్ళకి దిక్కు తోచదు. అప్పుడు బ్రహ్మదేవుడు మహిషాసురుడికి ఇచ్చిన వరం గుర్తుకొస్తుంది. అందరూ యుద్ధం ఆపేసి వెనుతిరగండి అని ఆజ్ఞాపిస్తాడు. అలా త్రిమూర్తులు కూడా మహిషాసురుడిని ఏమీ చేయలేక వెనక్కి పారిపోతారు. అది చూసి మహిషాసురుడు నవ్వుతూ, పారిపోండిరా పారిపోండి పిరికి పందల్లారా అని హేళన చేస్తాడు. మొత్తం దేవతల అందరూ కైలాస పర్వతం మీద కూర్చొని, బ్రహ్మదేవా ఎందుకు వెనుతిరుగుమన్నావు అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ, మనం ఈ మహిషాసురుణ్ణి ఏమీ చేయలేము, అతన్ని ఏ మగవాడు చంపలేడు, అతని మరణం కేవలం ఒక స్త్రీ చేతుల్లోనే ఉంటుంది అని చెబుతాడు. దేవతలు అందరూ భయపడుతూ, ఈ లోకంలో మహిషాసురుడిని చంపే అంత శక్తివంతురాలు పుట్టలేదు అని అంటారు. అప్పుడు విష్ణువు నవ్వుతూ, పుట్టకపోతేనేమి, మనమే పుట్టిద్దాము అని అంటాడు. ఈ మహిషాసురుడిని చంపడానికి పుట్టే స్త్రీ ఎలా ఉండాలి అంటే ఆమెకు ప్రతి దేవుడి శక్తి ఉండాలి, ప్రతి దేవుడి అస్త్రం ఉండాలి, ఏ దేవుడికి లేనంత ధైర్యం ఉండాలి అని అనగా, శివుడు అంత శక్తివంతురాలని సృష్టించాలి అంటే ఆమెలో ఏదో ఒక స్త్రీ అంశం ఉండాలి కదా, ఆ అంశ ఎవరిది అయి ఉండాలి అని అనగా విష్ణువు నవ్వుతూ, అదిగో అక్కడ పూలు కోస్తూ ఉందిగా మన పార్వతీదేవినే ఈ కార్యానికి ఉత్తమం అని అంటాడు. పార్వతీదేవి నేనా అని ఆశ్చర్యపోతుంది. అవును చెల్లి, నువ్వు ఒక్కదానివే ఈ అందరి శక్తులు సహించగలవు, ఈ లోకాన్ని నువ్వే కాపాడాలి అని అనగా పార్వతీదేవి శివుడి వైపు అంగీకారం కోసం చూస్తుంది. శివుడు నవ్వుతూ తల ఊపుతాడు. పార్వతీదేవి కూడా సరే అన్నయ్యా అని అంటుంది. అప్పుడు దేవుళ్ళు అందరూ వారి చేతులని పైకి ఎత్తి వారి శక్తులని పార్వతీదేవిలోకి ప్రవేశపెడతారు. అలా పార్వతీదేవి అందరి దేవుళ్ళ శక్తిని పొందుతుంది. ఆ తరువాత శివుడు తన త్రిశూలాన్ని పార్వతీదేవికి ఇస్తాడు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఇస్తాడు. ఇంద్రదేవుడు తన వజ్రాయుధాన్ని ఇస్తాడు. సూర్యదేవుడు అయితే ఆయన శక్తి ఉపయోగించి ఒక కవచం అలాగే ఖడ్గం ఇస్తాడు. అలాగే ఒక సింహాన్ని ఇస్తాడు. ఆ తరువాత విశ్వకర్మ ఆయన చేతులతో బంగారు కవచాన్ని చేసి దేవికి ఇస్తాడు. మిగతా దేవుళ్ళు అందరూ వారి శక్తితో చేసిన అస్త్రాలని పార్వతీదేవికి ప్రసాదిస్తారు. అన్ని శక్తులు అన్ని అస్త్రాలు పొందడంతో పార్వతీదేవి రూపం మారిపోయి దుర్గమ్మలాగా మారిపోతుంది. ఆ రూపాన్ని చూసి దేవుళ్ళందరూ ఆశ్చర్యపోయి నమస్కరిస్తారు. మహిషాసురుడు మూడు లోకాలకి రాజు అయిపోయి అందరినీ హింసిస్తూ పాలిస్తూ ఉంటాడు. ఇక నన్ను ఎవరూ ఆపలేరు అని అనుకునే లోపే ఒక్కసారిగా భూమి మొత్తం కదిలి దద్దరిల్లుతుంది. అతను కూర్చుని ఉన్న సింహాసనం కూడా విరిగిపోతుంది. గట్టి గట్టిగా నడుస్తున్నట్లు శబ్దాలు వినపడుతున్నాయి. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని బయటికి వెళ్లి చూడగా తన భటులు అందరూ పరిగెత్తుకుంటూ అతని వైపు వస్తున్నారు. వీళ్ళు ఎవరిని చూసి భయపడుతున్నారు అని కళ్ళు పెద్దవి చేసి చూడగా దూరంగా సింహం మీద ఎవరో స్వారీ చేస్తూ వస్తున్నట్లు కనబడుతుంది. ఎవరు వీడు అని సరిగ్గా చూడగా ఒక ఆడది సింహం మీద కూర్చుని పొడుగాటి జుట్టుతో, బంగారు కవచాలతో, రౌద్రమైన కళ్ళతో, చేతుల్లో ఖడ్గం పట్టుకొని రాక్షసుల తలలను నరుకుతూ సింహం మీద స్వారీ చేస్తూ వస్తుంది. మహిషాసురుడికి అర్థమైపోయింది, ఈ ఆడది నా రాజ్యం మీదకే వస్తుంది అని. వెంటనే తన సేనాధిపతి అయిన త్రినేత్రుడితో పాటు ఐదు లక్షల మంది రాక్షసులని ఆ ఆడదాన్ని చంపమని పంపిస్తాడు. త్రినేత్రుడు ఐదు లక్షల రాక్షసులని తీసుకొని దుర్గమ్మ ముందుకు వచ్చారు. ఎప్పుడైతే వీళ్ళు దుర్గమ్మని చూస్తారో వాళ్ళ చేతులు కాళ్ళు అంగుళము కూడా కదపలేకపోతారు. దుర్గమ్మ అప్పుడు ఒక్క అరుపు అరుస్తుంది. ఆ అరుపుకి వాళ్ళ చెవులు పగిలిపోయి రథం కక్కుకొని అక్కడికక్కడే కుప్పకూలి చచ్చిపోతారు. ఇదంతా మహిషాసురుడు చూసి ఇతని కళ్ళని అతను నమ్మలేకపోతాడు. దుర్గమ్మ మొత్తం సైనికులందరినీ చంపేసి మహిషాసురుడి మహల్ ముందుకు వచ్చి, ఒరీ మహిషాసురా, బయటికి వచ్చి నాతో యుద్ధం చేయరా, వస్తే నువ్వు ఒక్కడవే చస్తావు, లేదంటే మొత్తం ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క రాక్షసుడు చస్తాడు అంటుంది. మహిషాసురుడు దుర్గమ్మని అంత దగ్గర నుండి చూడటంతో ఆమె అందాన్ని చూసి ప్రేమలో పడిపోతాడు. మెల్లగా దుర్గమ్మ ముందుకు వెళ్ళి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నన్ను వివాహం చేసుకుంటావా? ఈ లోకంలో నా అంత గొప్ప మగవాడు ఎవడూ లేడు. నన్ను వివాహం చేసుకుంటే ఈ మూడు లోకాలని నీకు ఇస్తాను అని అనగా అది విన్న దుర్గమ్మకి కోపం మరింత ఎక్కువైపోతుంది. చివరిసారిగా అడుగుతున్నా, యుద్ధం చేస్తావా చేయవా అని అడగగా, యుద్ధం నీతోనా? ఒక ఆడదానితో నేను యుద్ధం చేయాలా? ఆడది అంటే వంటగదిలో ఉండాలి, లేదంటే పడక గదిలో ఉండాలి, అంతేకాని ఇలా యుద్ధానికి దిగకూడదు. నేను అస్సలు ఆడవాళ్ళని నా కాళ్ల కింద ఉన్న దుమ్ముతో సమానం అని అనుకుంటాను, అలాంటిది నీతో నేను యుద్ధం చేయడమేంటి అని హేళన చేస్తాడు. అది వింటున్న దుర్గమ్మకి కోపం మరింత పెరిగిపోతుంది. కానీ ఆమె కోపాన్ని అణుచుకొని నవ్వుతూ, సరే అయితే నువ్వు నాతో యుద్ధం చేసి గెలిస్తే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంటుంది. మహిషాసురుడు నవ్వుతూ, నిన్ను నా పడక గదిలోకి రప్పించుకోవడానికి ఏమైనా చేస్తాను, సరే నీతో యుద్ధం చేయడానికి నేను అంగీకరిస్తున్నా అని అతని శక్తి మొత్తం ఉపయోగించి అతని శరీరాన్ని పెంచుకుంటాడు. అయినా కూడా దుర్గమ్మనే అతని కన్నా పొడవుగా ఉంటుంది. దుర్గమ్మ కిందికి చూస్తూ పొట్టి రాక్షసుడు అని అంటూ నవ్వుకుంటుంది. ఆ మాట వినగానే మహిషాసురుడు కోపంతో అతని రెండు కళ్ళలో నుండి అగ్ని జ్వాలలను వదులుతాడు. దుర్గమ్మ ఆమె కవచంతో అడ్డుకుంటుంది. వెంటనే దుర్గమ్మ అగ్నిదేవుడి శక్తితో మహిషాసురుడి ముఖం మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటుంది. దుర్గమ్మ గుద్దుతుంటే మహిషాసురుడు నవ్వుతూ, నీ కోపం చూస్తుంటే నిన్ను పొందాలి అని నాకు ఇంకా కోరిక పెరుగుతుంది అని నవ్వుతూ అంటాడు. దుర్గమ్మ లేచి అగ్నిదేవుడికి ఇచ్చిన కత్తితో మహిషాసురుడు ఒంటి మీద దాడి చేస్తూనే ఉంటుంది. అతని శరీరానికి ఉన్న గాయాలను నయం చేసుకునే లోపే మళ్లీ దుర్గమ్మ నరుకుతూ ఉంటుంది. అప్పుడు మహిషాసురుడు తన శక్తితో చనిపోయిన అతని సైన్యాన్ని మళ్లీ పుట్టిస్తాడు. మొత్తం పది కోట్ల రాక్షసులకి మళ్లీ ప్రాణం వస్తుంది. అందరూ ఒక్కసారిగా దుర్గమ్మ మీద దాడి చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు దుర్గమ్మ సింహముఖ అని గట్టిగా అరుస్తుంది. ఆ కోట్ల రాక్షసుల్లో నుండి దుర్గమ్మ వాహనమైన సింహం పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వస్తుంది. దుర్గమ్మ సింహం మీద కూర్చొని మొత్తం ఆ పది కోట్ల రాక్షసులతో యుద్ధం చేస్తుంది. దుర్గమ్మ విష్ణువు ఇచ్చిన సుదర్శన చక్రం వదులుతుంది. అది సరి వేగముగా వెళుతూ అడ్డు వచ్చిన ప్రతి ఒక్కడి తలని వేరు చేస్తూ ఉంటుంది. ఆ తరువాత శివుడు ఇచ్చిన త్రిశూలాన్ని వదులుతుంది. ఆ త్రిశూలం నుండి వచ్చే మెరుపులకి ఆ రాక్షసులు అందరూ బూడిదైపోతూ ఉంటారు. అలా ఈ రెండు అస్త్రాలు యుద్ధ భూమిలో ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటే దుర్గమ్మ ఖడ్గంతో అందరి తలలని వేరు చేస్తూ ఉంటుంది. అలా మొత్తం పది కోట్ల రాక్షసులని ఊచకోత కోస్తూ చంపేస్తుంది. ఆమె శరీరం అంతా రక్తంతో నిండిపోయి ఉంటుంది. వరుణ దేవుడు ఇది చూసి వెంటనే వర్షం కురిపిస్తాడు. దుర్గమ్మ ఒంటి మీద ఉన్న రక్తం అంతా కొట్టుకుపోతుంది. ఆమె కళ్ళు మూసి తెరిచే లోపే వెనక నుండి మహిషాసురుడు సుత్తితో ఆమె వీపు మీద కొడతాడు. ఆ దెబ్బకి ఆమె వీపు మొత్తం రక్తం కారిపోయి కింద పడిపోతుంది. దొంగ దెబ్బ తీస్తావారా అని కోపంతో సుదర్శన చక్రం తీసి ఆమె వెనక వీపుకి ఒక కవచములాగా తగిలించుకుంటుంది. మహిషాసురుడు ఆ యుద్ధ భూమిలో ఎక్కడో దాక్కుని దొంగ దెబ్బ తీయడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. దుర్గమ్మ సింహాన్ని మహిషాసురుడిని వెతకమని పంపిస్తుంది. సింహం మహిషాసురుడు ఉండే చోటు కనిపెడుతుంది. కానీ వెంటనే మహిషాసురుడు అతని శక్తితో ఆ సింహాన్ని ఓడించి కింద పడేస్తాడు. సింహం అరుస్తున్న అరుపులు విని దుర్గమ్మ పరిగెత్తుకుంటూ ఆ వైపుకి వెళుతుంది. అక్కడ సింహం కూర్చొని ఉంటుంది. అమ్మయ్యా, నీకేం కాలేదు కదా అని తల మీద చెయ్యి పెడుతుండగా ఆ సింహం దుర్గమ్మ మీద విరుచుకుపడి ఆమెను గాయపరుస్తుంది. ఆ సింహం రూపంలో ఉన్నది ఎవరో కాదు, ఆ మహిషాసురుడే. దుర్గమ్మ కోపంతో త్రిశూలం అతని మీద వేయగా అతని మాయాశక్తి ఉపయోగించి అక్కడ నుండి మాయమైపోతాడు. అలా దుర్గమ్మ మహిషాసురుడిని వెతకడం, వాడు దుర్గమ్మని దొంగ దెబ్బ తీయడం, ప్రతిరోజు ఒక్కొక్క రూపంలోకి మార్చుకుని దుర్గమ్మతో యుద్ధము చేస్తూ ఉంటాడు. అలా తొమ్మిది రోజులైపోతాయి. దుర్గమ్మ ఒంటి మీద ఎన్నో ఎన్నెన్నో గాయాలు ఉంటాయి. తొమ్మిదవ రోజు మొత్తానికి ఆమె సింహం కనబడుతుంది. అది కొన ఊపిరితో ప్రాణంతో ఉంటుంది. ఆ సింహం దగ్గరికి వెళుతుండగా మహిషాసురుడు తన అసలైన దున్నపోతు రూపంలోకి మారిపోయి సరి వేగంగా వచ్చి దుర్గమ్మ కడుపుకి గుద్ది ముందుకు తోస్తూ ఉంటాడు. అలా తోస్తూ ఎన్నో కొండలని ఎన్నో చెట్లని ధ్వంసం చేస్తూ ఉంటాడు. దుర్గమ్మ రక్తం కక్కుతూ గాయపడిపోయి ఉంటుంది. దుర్గమ్మ ఆమె పూర్తి శక్తి ఆమె ఎడమ కాలిలోకి పంపించి ఒక్కసారిగా కాలితో భూమిలోకి అడుగు పెట్టగా అక్కడికక్కడే ఆగిపోతుంది. మహిషాసురుడు ఎంత తోస్తున్నా కూడా ఒక్క అంగుళం కూడా దుర్గమ్మని కదపలేకపోతాడు. దుర్గమ్మ ఆమె మోచేతులతో మహిషాసురుడి వీపు మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటుంది. ఆ దెబ్బలకి మహిషాసురుడి రక్తం కక్కుతూ క్రింద పడిపోతాడు. ఆమె కాలితో మహిషాసురుడిని తొక్కి ఆమె కాలిని అతని ఛాతీ మీద పెట్టి త్రిశూలంతో కడుపులోకి పొడుస్తుంది. మహిషాసురుడు రక్తం కక్కుతూ, దేవి నన్ను క్షమించు, ఆడవాళ్ళని చులకనగా చూడడం నా తప్పు, దయచేసి నన్ను క్షమించు అని అనగా దుర్గమ్మ కోపముతో ఉన్నా కూడా శాంతించి అతనికి ఒక వరం ఇస్తుంది. ఇక నుండి నన్ను తలుచుకున్న ప్రతి ఒక్కరూ నిన్ను కూడా తలుచుకుంటూ ఉంటారు అని వరం ఇచ్చి చేతులలోకి ఆమె ఖడ్గాన్ని తీసుకుని ఆ ఖడ్గాన్ని పైకి ఎత్తి, దేవతలారా అందరూ చూడండి అని అంటూ ఒక్కసారిగా మహిషాసురుడి తలను వేరు చేసి ఆ తలని పట్టుకుని పైకి ఎత్తుతుంది. అలా దుర్గమ్మ మహిషాసురుడిని చంపేస్తుంది. ఆమె కోపం అప్పటికీ కూడా తగ్గకపోయేసరికి దేవతలు అందరూ వచ్చి ఆమెకు పూల వర్షం కురిపిస్తారు. మొత్తం దేవతలు అందరూ ఆమెకు ఒక కొత్త పేరు పెడతారు. ఆ పేరే మహిషాసుర మర్దిని. దుర్గమ్మ శాంతించి ఆమె సింహాన్ని వెతుక్కుంటూ వెళ్లి దానికి తిరిగి శక్తి ఇచ్చి బ్రతికిస్తుంది. అలా సింహం మీద కూర్చొని కైలాసానికి బయలుదేరుతుంది. దుర్గమ్మ చంపిన ఈ రోజుని మనం విజయదశమి లేదా దసరా లాగా జరుపుకుంటున్నాం. దుర్గమ్మ మహిషాసురుడితో యుద్ధం చేసిన ఈ తొమ్మిది రోజులని మనం నవరాత్రులాగా జరుపుకుంటాం. ప్రతి ఒక్కరికి దసరా పండుగ వెనుక ఉన్న కథ ఏంటో అర్థమయ్యింది అని అనుకుంటున్నాం. ప్రతి ఒక్క హిందువుకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. దుర్గమ్మ అంటే మీకు ఇష్టం ఉంటే జై దుర్గమ్మ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.